కోనార్కులోని అద్భుతమైన చారిత్రక కట్టడం సూర్య దేవాలయం. ఈ సూర్య దేవాలయాన్ని ఐక్యరాజ్య సమితిలోని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. ఈరోజు సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే ఈరోజు ఈక్వినాక్స్, శరత్కాల విషువత్తు. సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన సూర్యుడు సరిగ్గా భూమి. ఈరోజు ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు equinox, equal night and day. అంటే పగలు పన్నెండు గంటలు, రాత్రి పన్నెండు గంటలు. ప్రపంచంలో ఏ ప్రాంతంలో అయినా ఇదే సమయం నమోదవుతుంది. మిగిలిన రోజులతో పోలిస్తే సాధారణంగా సంవత్సర కాలంలో ఉత్తరార్ధగోళంలో, దక్షిణార్ధగోళంలో పగటి సమయాలకు సంబంధించి భేదాలుంటాయి. దీని ప్రధాన కారణం ఏమిటంటే భూమి సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో ఇరవై మూడున్నర డిగ్రీల మేరకు వాలుతుంది. ఈ వాలడం వల్ల కొంతకాలం ఉత్తరార్ధగోళం, కొంతకాలం దక్షిణార్ధగోళం క్రమంగా.